దేవుడు దేన్ని తగ్గించుకోవటం అంటాడు అసలు? ప్రార్థన చేయమన్నాం అనుకోండి, పెంటని నాయన, నువ్వు పెంటవా? పెంటవైతే ఇక్కడికి ఎందుకు వచ్చావు? పెంట మీద ఉండాలి పోయి. నేను ప్రార్థన చేయమన్నారా, నేను తిట్టుకోమన్నారా? నేను దుమ్ముని, అబ్బా ధూళిని, అవునా? నిజమా? ఏం నిజాలే. పురుగుని, గోడ మీద బల్లివేం కాదు. అంటే నువ్వెవరివో కూడా నీకు సరైన అవగాహన లేదు. ఇక మైకిస్తే వీరంగమే. కొన్ని సంఘాలకు పోతున్నప్పుడు వాళ్ళ ప్రార్థనలు వింటుంటే నాకు ఇరిటేషన్ వచ్చేస్తూ ఉంటుంది. నేను చాలాసార్లు చెప్పా, నేను ఒక యవనస్తుడికి సువార్త ప్రకటిస్తున్నప్పుడు ప్రభు నమ్ముకోండి బాబు అన్నప్పుడు ఆ వ్యక్తి నాతో మాట్లాడిన మాటల, అన్నా నువ్వు ఎవరి గురించి అన్నా చెప్పు కానీ ఆ యేసుక్రీస్తు గురించి మాత్రం చెప్పమాక అన్నాడు. వీడు బాగా ఇరిటేషన్ అయిపోయి ఉన్నాడు అప్పటికే. ఎందుకురా అంటే, మా ఇంటి పక్కనే చర్చ ఉందన్నా, విని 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 ఇసుకెత్తిపోయినా నువ్వు నాకు చెప్పమాక అన్నాడు. సరే, అసలు నువ్వేమన్నావో నాకు చెప్పు, నువ్వు ఇసుకెత్తిపోయలేవో నాకు అర్థమవుద్ది, ఏమిన్నావో నాకు చెప్పయ్యా అంటే వాడు చెప్తున్నాడు నాకు, ఫస్ట్ అన్న ఆ సంఘంలో ఉన్న పాస్టర్ గారి భార్య ప్రార్థన చేస్తంట, ఆదివారం ప్రార్థన. ఫస్ట్ ప్రేయర్ ఎవరు? అమ్మగారికి ఇస్తారట. అమ్మగారు ప్రభువా నేను పాపిని నాయన అని ప్రార్థన మొదలెడతట. ఎవరు? పాస్టర్ గారు. వీడు అది వింటున్నాడు, వీడు యవనస్తుడు. ఇతనెవరు? ప్రభువుని నమ్ముకోలా. ప్రభువు నమ్ముకోనోడు ఇప్పుడు ఎవరు ప్రార్థన వింటున్నాడు? ప్రభువు నమ్ముకుని పరిచర్య చేస్తున్నటువంటి పాస్టర్ గారు ప్రార్థన వింటున్నాడు. అమ్మగారు ఏం చేస్తున్నారు ప్రతిసారి ప్రార్థనప్పుడు? నేను పాపిని నాయన అని ప్రార్థన చేస్తుంది. వీడికి అర్థమైంది ఏంటంటే ఈ చర్చ్ పాస్టరమ్మ పాపి. వీడు ఫిక్స్ అయిపోయాడు. వీడు అన్న మా ఇంటికాడ ఉన్న చర్చ్ పాస్టరమ్మ గారు పాపి అంటన్నా అన్నాడు. ఎవరు చెప్పారు? ఆవిడే చెప్పిందన్న. ఎట చెప్పిందంటే ప్రతి ప్రార్థనలు వింటున్నానన్న. తర్వాత మళ్ళీ విశ్వాసులకు ఇస్తారట. వాళ్ళట ప్రభువా నేను ఘోర పాపిని మొదలెడతంట ఇంకొక ఆవిడ. అమ్మగారేమో పాపి, అమ్మగారి దగ్గర ఉన్న వాళ్ళు ఏ పాపులు? ఘోర పాపులు. వీడికి ఏమర్థం అవుతుందంటే ఈ చర్చికి పోయే వాళ్ళందరూ పాపులు. ఈ మెసేజ్ ఎవరు ఇచ్చారు బయటికి?
క్రీస్తుని అంగీకరించింది.
క్రీస్తుని అంగీకరించి ఒక చర్చి కట్టి ఒక గుంపుని ఏర్పాటు చేసి సమాజానికి మనం ఏమి మెసేజ్ ఇస్తున్నామంటే మేమందరం పాపులం. అర్థమవుతుందండి మీకు? అంటే ఇది జ్ఞానం ఉండి చేస్తున్నామా, జ్ఞానం లేక చేస్తున్నామా, అంటే అసలు వాక్యం అర్థం అయ్యి చేస్తున్నామా, అర్థం కాక చేస్తున్నామా? ఇప్పుడు మీరు ఆలోచించాలి.